ఈ పర్యాటకుడు ఎక్కడానికి ముందు తను చేసినటువంటి ఆ నినాదం ఏదైతే ఉందో ఆ దాని మీద ఉన్నటువంటి కొంచెం డౌట్ వల్ల తనను కూడా ఎంక్వైరీ చేసే అవకాశం అయితే ఉంది. అండ్ దాని తర్వాత చూడొచ్చు, వాస్తవానికి ఇతనికి తెలుసా లేదా, వాస్తవానికి ఈ దాడి ఏదైతే ఉందో దీని గురించి తెలుసు అని అంటే మాత్రం శిక్ష అనేది మామూలుగా ఉండదు. ఈక్వల్ టు తీవ్రవాదుల్లాగానే ఇతన్ని కూడా పరిగణించే అవకాశం ఉంది. మేబీ ఒకవేళ ఏ ఏ తప్పిదం లేదు అండ్ వాళ్ళు వచ్చేది కానీ ఆ కాల్పుల గురించి ఇతనికి తెలియదు, ఆ జస్ట్ ఆ టైంలో ఏదో తను అలా చెప్పాలనుకున్నాడు కాబట్టి చెప్పాడని చెప్పేసి తెలిస్తే మాత్రం ఇతను సేఫ్ అని చెప్పేసి అనుకోవచ్చు. అండ్ మీరు చూస్తూనే ఉన్నారు కదా, కాల్పులు జరిగినప్పటి నుండి స్టిల్ ఇప్పటి వరకు ఎంత ఎంత ఘోరంగా డిస్కషన్ నడుస్తుందో మనం చూసుకోవచ్చు. కేవలం కేవలం చనిపోయింది ఇరవై ఆరు ఇరవై ఏడు మంది మాత్రమే ఉండొచ్చు అని చెప్పేసి చాలా మంది అనుకుంటున్నారు. కానీ ఒక రెండు దేశాల మధ్య ఎలాంటి వైరం పెరుగుతుంది అండ్ అందరి అంచనా కరెక్ట్ అయితే మాత్రం తొందరలో రెండు దేశాల మధ్య యుద్ధం కూడా జరగబోతుందని చెప్పేసి మనకు తెలుస్తా ఉంది. ఆ యుద్ధం రావాలని చెప్పేసి ఎవరి కోరుకోకూడదు. ఎందుకనంటే యుద్ధంలో కేవలం సైనికులు మాత్రమే కాదు, సామాన్య జనాలు ఎంతో మంది చనిపోతారు. కాబట్టి వీలైనంత వరకు ఏమొస్తుంది, దీని గురించి అప్డేట్ ఏంటని చెప్పేసి మీకు వివరించడానికి మరొక వీడియోతో ముందుకు వస్తాను. ఓకేనా? Thank you.